అందరికీ నమస్కారం. ఉదయేతు బ్రహ్మరూపాయ మధ్యాహ్నేతు మహేశ్వరః సాయంకాలే స్వయం విష్ణుః త్రిమూర్తిశ్చ దివాకరః. ఈ లోకంలో జరిగే చిత్ర విచిత్రాలన్నీ కూడా సూర్యభగవానుని లీలలే. ప్రాతకాలంలో బ్రహ్మదేవుని అంశను కలిగిన సూర్యభగవానుడు ప్రకృతిని చైతన్యవంతం చేసి జీవం పోస్తారు. మధ్యాహ్న సమయంలో మహేశ్వరుని అంశతో తన ప్రచండ కిరణాలతో ప్రకృతిలోని వికారాలు అన్నిటినీ పోగొట్టి లోకానికి పుష్టిని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. సాయం సంధ్యలో విష్ణుమూర్తి అంశతో ఉన్న భాస్కరుని సౌందర్యం అద్భుతమైనది. సూర్యమండలాన్ని దర్శించినంత పుణ్యం కలుగుతుంది. సూర్యభగవానుడు కాశీక్షేత్రంలో లోక కళ్యాణార్థం కర్మసాక్షిగా ద్వాదశ ఆదిత్యులుగా వెలసి భక్తులను అనుగ్రహిస్తున్నారు. లోలార్కుడు, ఉత్తరార్కుడు, సాంబాదిత్యుడు, ద్రౌపదాదిత్యుడు, మయూఖాదిత్యుడు, వినతాదిత్యుడు లేక ఖగోలాదిత్యుడు, అరుణాదిత్యుడు, వృద్ధాదిత్యుడు, కేశవాదిత్యుడు, విమలాదిత్యుడు, గంగాదిత్యుడు, యమాదిత్యుడు. ఈ 12 నామాలతో కాశీక్షేత్రంలో భక్తులను అనుగ్రహిస్తున్నారు. ముందుగా కాశీక్షేత్రంలో వరుణ అసి ఘట్టంలో లోలార్కుడు అని పేరుతో పిలువబడుతూ నిరంతరం భక్తులను రక్షిస్తున్నారు. మార్గశిర మాసంలో లోలార్కుడిని దర్శిస్తే సమస్త పాపాల నుండి విముక్తమి అవుతారు. ఆదివారం నాడు లోలార్కుడిని కనుక దర్శిస్తే దుఃఖం అనేది వారి జీవితంలో దరిచేరదు. రెండవ ఆదిత్యుడు ఉత్తరార్కనామంతో అలయీపురంలో అద్భుతమైన మహిమలతో భక్తులను కాపాడుతున్నారు. మూడవ ఆదిత్యుడు సాంబాదిత్యుడు. శ్రీకృష్ణుని కుమారుడైన సాంబునికి కుష్ఠరోగాన్ని పోగొట్టిన సూర్యభగవానుడు కాశీక్షేత్రంలో సూర్యకుండానికి సమీపంలో సాంబాదిత్యుడు అనే పేరుతో భక్తుల కోరికలను తీరుస్తున్నారు. ఆదివారం నాడు సాంబాదిత్యుని దర్శించడం వల్ల ఎలాంటి రోగాలు జీవితంలో దరిచేరవు. ద్రౌపదాదిత్యుడు. kashi విశ్వేశ్వరునికి దక్షిణ దిక్కున స్థితుడై ఉన్న సూర్యభగవానుడు ద్రౌపదీదేవికి అక్షయ పాత్రను ప్రసాదించి ద్రౌపదాదిత్యునిగా పేరు పొంది తనను దర్శించిన వారికి ఆకలి దప్పికలు లేకుండా కాపాడుతున్నారు. మయూఖాదిత్యుడు. కాశీక్షేత్రంలో పంచగంగా ఘట్టంలో మంగళగౌరి సమీపంలో ఉన్న మయూఖాదిత్యుని ఆదివారం నాడు మంగళగౌరితో సహా దర్శించినట్లయితే జీవితంలో దారిద్ర్యము అనేది మాటే ఉండదు. ఆరవాదిత్యుడు ఖగోలాదిత్యుడు లేదా వినతాదిత్యుడు. కాశీక్షేత్రంలో పాటన వీధిలో ఉన్న ఖగోలాదిత్యుని దర్శనం మాత్రాన భక్తుల కోరికలను నెరవేరడమే కాకుండా రోగపీడితులు కూడా ఆరోగ్యవంతులవుతారు. అరుణాదిత్యుడు. పాటన వీధిలోనే త్రిలోచన అంటే పరమశివుని మందిరంలో ఉన్న అరుణాదిత్యుని సేవించిన వారికి శోక సంతాపము ఎన్నడూ కలగదు. వృద్ధాదిత్యుడు. కాశీక్షేత్రంలో విశాలాక్షి ఆలయానికి దక్షిణ దిక్కుగా ఉన్న వృద్ధాదిత్యుని దర్శించిన వారికి మనోవాంఛలన్నీ తీరడమే కాకుండా ఎన్నటికీ దుర్గతులు కలగవు. కేశవాదిత్యుడు. వరుణాఘట్టం సమీపంలో ఉన్న కేశవాదిత్యుని సేవించినట్లయితే ఉత్తమ జ్ఞానాన్ని పొందడమే కాకుండా మోక్షాన్ని కూడా పొందవచ్చు. విమలాదిత్యుడు. కాశీక్షేత్రంలోని జంగమబాది హరికేశవనంలో ఉన్న విమలాదిత్యుని దర్శించినట్లయితే సకల రోగాలు పోవడమే కాకుండా అంతవరకు చేసిన పాపాలన్నీ కూడా పోతాయి. గంగాదిత్యుడు కాశీక్షేత్రంలోని గంగా నది ఒడ్డున లలితాఘట్టం నందు కల గంగాదిత్యుణ్ణి దర్శించినంత మాత్రాన మానవ జన్మ పునీతమవుతుంది. ఎలాంటి దుర్గతులు కానీ రోగాలు కానీ వారి దరిచేరవు. చివరిగా యమాదిత్యుడు కాశీక్షేత్రంలో గంగానది ఒడ్డున ఉన్న సంకటఘట్టానందు యమధర్మరాజు ప్రతిష్ఠించిన యమాదిత్యుని దర్శించినంత మాత్రాన యమలోకాన్ని చూడవలసిన పని లేకుండా సకల పాపాల నుండి కూడా విముక్తులవుతారు. ఈ యమతీర్థమున శ్రాద్ధము కనుక పెట్టినట్లయితే పితృ రుణం నుంచి కూడా విముక్తులవుతారు. కాశీక్షేత్రంలో ఉన్న ఈ ద్వాదశాదిత్యులను దర్శించితే వారి వారి దుర్గతులన్నీ దూరమై సద్గతులు కలుగుతాయి. వారిని స్మరించినంత మాత్రాన చేసిన పాపాలన్నీ పోయి మంచి బుద్ధి సంక్రమిస్తుంది. శ్రీ సూర్యనారాయణ ఆదుకో హరి సూర్యనారాయణ, శ్రీ సూర్యనారాయణ చేదుకో హరి సూర్యనారాయణ. శుభం భూయాత్.